మనుబోలు మండలం మడమనూరులో విషాదం చోటు చేసుకుంది. సాయి విద్యానికేతన్ ప్రైవేటు పాఠశాల బస్సు కింద పడి మూడేళ్ల చిన్నారి సాయి సాత్విక్ మృతి చెందాడు. సాయి విద్యానికేతన్ పాఠశాలలో చదువుతున్న తన ఇద్దరు అక్కలు బస్సు ఎక్కే క్రమంలో వారితో పాటు రోడ్డుపైకి వచ్చిన సాత్విక్ ఒక్కసారిగా బస్సుకి ఎదురుగా రావడంతో బస్సు ఢీకొనడంతో సాయి సాత్విక్ అక్కడికక్కడే మృతి చెందాడు. పోస్టుమార్టం నిమిత్తం గూడూరులోని ఓ ప్రైవేటు హాస్పిటల్కి తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ సందర్భంగా మృతుడి బంధువులు మాట్లాడుతూ గూడూరులోని సాయి విద్యానికేతన్ పాఠశాల బస్సు ఢీకొని మూడేళ్ల చిన్నారి సాయి సాత్విక్ మృతి చెందాడని, పాఠశాల బస్సు డ్రైవర్ నిర్లక్ష్యంగా నడపడంతోనే తమ బిడ్డ మృతి చెందాడని బంధువులు ఆరోపించారు.
ముందుకు చూసుకోకుండా వెనక చూసుకొని డ్రైవింగ్ చేసాడు.
ముందు చూడాలి.
ముందు చూడాల, ముందు చూసుంటే మా బిడ్డ మాకు దక్కేది.
ఈ పిల్లోడు పాపం బతుకున్నాడు.
ఉమ్, ఉమ్.
ముందుకు వచ్చేది.
ఓ డ్రైవర్ యదాళమే ఉన్నాడు బిడ్డ. ముందు చక్రం ఎక్కింది. వెనక చక్రం అయితే మన బిడ్డ వచ్చేసి ఉంటాడులే అనుకుంటాడు. ముందు చక్రం
బస్సు తగిలి పడ్డది రోడ్లో పడి.
ఆ, తగిలి రోడ్డు మీద పడతాం. అది స్పీడ్ చేస్తుండు దాని ఎమ్మటే అది తలగ తలగ తగిలింది. ముక్కులు గుండా నోరు గుండా రక్తం ఇదంతా గీసుకుంది తొడ. చక్రం ఇట్ట ఎక్కి మళ్ళా వెనక్కి వచ్చేసింది.
ముందు
ముందుకైతే రానిలా ఏదో కొంత దూరం వచ్చింది, అరిచేసేటప్పుడు వెనక్కి.
వెనక్కి.